వావ్, ఏం క్యాచ్ పట్టాడు బాస్ hardik pandya. నిజంగా ఇది స్టన్నింగ్ క్యాచ్. అవును boss, India versus New Zealand third T twenty ఐలో hardik pandya తన ఫీల్డింగ్ విన్యాసాలతో క్రికెట్ ప్రపంచాన్ని మైమరపించేశాడు. థర్డ్ టీ ట్వంటీ ఐలో టాస్ ఓడి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్కి మొదటి ఓవర్లోనే ఝలకిచ్చాడు harshit rana. మరోసారి మరోసారి డివన్ కాన్వేని పెవిలియన్కి పంపించాడు. యాక్చువల్గా ఈ మ్యాచ్ మొదలవ్వకముందు కాన్వే ఇంకా హర్షిత్ మాట్లాడుకున్నారు. ఇప్పటికే నన్ను నాలుగు సార్లు అవుట్ చేశావంటూ కాన్వే హర్షిత్ రాణాతో చాట్ చేస్తుండడం కనిపించింది. ఇక ఈ మ్యాచ్లో కూడా కాన్వే హర్షిత్ రాణాకే చిక్కాడు. దాంతో హర్షిత్ ఐదవసారి అవుట్ చేశా అంటూ ఫైవ్ ఫింగర్స్ చూపిస్తూ ఎంజాయ్ చేయడం కనిపించింది. అయితే బాస్, ఈ వికెట్లో harshit rana కంటే ఈ క్యాచ్ పట్టిన హార్దిక్ పాండ్యాకే ఎక్కువ క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకంటే boss, Conway mid off fielder పై నుండి బౌండరీ సాధించాలి అనుకున్నాడు. చెప్పాలంటే తను సక్సెస్ అయ్యేవాడే కాకపోతే అక్కడ hardik pandya లేకపోయి ఉంటే ఆల్మోస్ట్ బంతి హార్దిక్ని దాటి బౌండరీ వైపు వెళ్ళిపోయేది. కానీ హార్దిక్ ఓ సూపర్ మ్యాన్లా గాల్లోకి ఎగిరి టూ హ్యాండ్స్తో పట్టాడు బాస్ క్యాచ్. నిజంగా మైండ్ బ్లోయింగ్. అంతకన్నా మైండ్ బ్లోయింగ్ ఏంటంటే అలాంటి అద్భుతమైన క్యాచ్ పట్టి పైకి లేచిన విధానం. Wow, what a player boss Hardik Pandya. Batting two hundred plus strike రేట్తో చేస్తాడు, బౌలింగ్ వన్ ఫార్టీ ప్లస్ స్పీడ్తో వేస్తాడు. ఇక ఫీల్డింగ్ చూడండి బాస్, సూపర్ మ్యాన్ కే అన్నలా గాల్లోకి ఎగిరి క్యాచ్ పట్టేసి ప్రతి ఇండియన్ ఫ్యాన్కి స్వీట్ షాక్ ఇచ్చేశాడు. ఆల్రౌండర్ అంటే ఇలా ఉండాలి. కాదు కాదు బాస్, ఇలా ఉంటేనే ఆల్రౌండర్ అనాలి. ఏమంటారు boss? Hardik Pandya world's number one allrounder అని మీలో ఎంతమంది నమ్ముతున్నారో వీడియోకి లైక్ కొట్టి ఎస్ అని కామెంట్ చేయండి బాస్. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.